అందరికీ నమస్కారం. రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. రేపటి నుండి సింహరాశి వారికి నుదుటి రాత మార్చే వ్యక్తి రాబోతున్నారు. రేపటి నుంచి ఎప్పుడైనా సరే అతి త్వరలోనే ఈ రాశి వారికి నుదుటి రాత మార్చే వ్యక్తి తప్పక వస్తారు. ఇక మీకు అన్ని మంచి రోజులే. మరి రేపటి నుంచి సింహరాశి వారి జీవితంలోకి నుదుటి రాత మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు, ఇక మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారో, సింహరాశి జాతకులకు ఒక వ్యక్తి వల్ల వీరు ఎలా మహర్జాతకులుగా అవుతారో, మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయి అనేవి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా ఈ వీడియోని చూడండి. మీకు కనుక నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సింహరాశి వారికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటిని మేము స్వయంగా జ్యోతిష పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలను మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి సందేహాలున్నా నిర్మోహమాటంగా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇకపోతే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి జ్యోతిష చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశికి చెందినవారవుతారు. ఇకపోతే సింహరాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అయితే సింహరాశి వారి జీవితంలో అప్ అండ్ డౌన్స్ రెండూ కూడా ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే వీరు ఖచ్చితంగా త్వరగానే రిలీఫ్ని పొందుతూ ఉంటారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు ఉన్నాయి. అయితే వృత్తి జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారి యొక్క కల అనేది ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ ఉంది. అంటే మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి మీకు ఆస్తి అనేది లభించబోతుంది త్వరలోనే. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే ఛాన్స్ ఉంటుంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు మంచి డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి మీ యొక్క లైఫ్లో.
ఇకపోతే దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా మీరు బయటపడడానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఇక సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల మహర్జాతకులుగా మారే అవకాశాలు రాబోతున్నాయి. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో సింహరాశి వారికి చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని అంటున్నారు జ్యోతిష్య పండితుల వారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాకపోతే ఎవరైతే కష్టపడుతూ ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఫలితాలు, చెప్పుకోబోయే ఫలితాలన్నీ కూడా లభిస్తాయి. కష్టపడకుండా ఏది రాదని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే కష్టపడుతూ ఉంటారో అటువంటి వారికి మాత్రమే చక్కటి ఫలితాలు అనేవి రాబోయే కాలంలో మీకు లభించబోతున్నాయి. అది కూడా ఒక స్త్రీ వల్ల. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఇదెలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుంది అని. ఆ విధంగా ఆ స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా సింహరాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం కావచ్చు, మీకు బాగా కలిసి వస్తుంది. ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది. మీ లైఫ్లోకి అనుకోకుండా ఒక లేడీ ఎంటర్ అవ్వడంతో మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు చాలా తోడుగా, సపోర్టివ్గా ఉంటారు. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగి లక్షలు సంపాదిస్తారు. ఒక్కోసారి కోట్లు సంపాదించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇన్నాళ్లు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం చాలా వరకు కూడా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా ఒక్కసారిగా మారిపోవడాన్ని మీరు గమనిస్తారు. మార్కెట్లో ఎవరైతే బిజినెస్ చేస్తారో అటువంటి వారికి మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రెజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ బిజినెస్లో మీరు బాగా రాణిస్తారు. ధన లాభం కలుగుతుంది. అంతేకాదు, వైవాహిక బంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో మీ యొక్క సింహరాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు కలిసి వస్తుంది. ఇక నుంచి సింహరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు అనేది వస్తుంది. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా ఎన్ని రకాలుగా చూసినా కూడా కుటుంబం అనేది అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి మంచి పురోగతి సాధించడానికి ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. మీ తెలివితేటలకు, ప్రజ్ఞా పాటవాలకు చక్కటి గుర్తింపు అనేది లభిస్తుంది. ఎకనామికల్ సిచ్యువేషన్ అనేది చాలా వరకు చేంజ్ అవుతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో చక్కటి స్థిరత్వం అనేది ఉంటుంది. సింహరాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలను రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి మీకు. అయితే దాదాపు ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణించడం జరుగుతుంది. ఆ యొక్క విషయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాలు ఆశాజనకంగా ఉంటాయి. గృహ, వాహన సంబంధమైనటువంటి సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి రావడం జరుగుతుంది. విదేశీ యానానికి విదేశాల్లో మీకు చక్కటి అవకాశం అనేది లభించబోతుంది ఈ యొక్క టైంలో. అంటే విదేశీ యానానికి, విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా వరకు అనుకూలమైన సమయంగా చెప్పబడుతుంది. ఎంత ప్రయత్నం చేస్తే మీకు అంత మంచి అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇకపోతే సింహరాశి వారికి అతి వేగంగా పురోగతి అంటే వ్యక్తిగత అభివృద్ధి చోటు చేసుకునే ఛాన్స్ ఉంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ప్రముఖులతో మంచి పరిచయాలు ఏర్పడతాయి. అన్నలు అక్కలతో సయోధ్య ఏర్పడుతుంది. మీ తోబుట్టులతో మీరు చాలా మింగిల్ అయిపోతారు, బాగా కలిసిపోతారు. ఆస్తి సంబంధమైన వివాదాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి ఈ యొక్క టైంలో. కొద్దిపాటి ప్రయత్నంతో అనారోగ్యం నుంచి బయటపడే ఛాన్స్ కూడా ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి అంటే మీరు రిలీఫ్ అనేది పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అన్ని రకాలుగా మీకు బాగుంటుంది. ఈ సింహరాశి వ్యక్తులకు విదేశాల్లో స్థిరపడడానికి మార్గం అనేది ఈజీ అవుతుంది. ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు చేయడం జరుగుతుంది. కుటుంబంలో ఒకటి రెండు శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో క్రియేటివిటీ పెరుగుతుంది. చురుకుగా తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కావడం, వ్యక్తిగత పురోగతి సాధ్యం కావడం, అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులోని కోరికలు నెరవేరడం వంటివి తప్పకుండా జరుగుతాయని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఇప్పటి వరకు చూశారు కదా, రేపటి నుంచి సింహరాశి వారి యొక్క జీవితంలోకి నుదుటి రాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారో, ఎలా రాబోతున్నారో, వారు రావడం వల్ల మీకు ఎలా కలిసి వస్తుంది, ఇక నుంచి అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారో, ఇలా ఎన్నో రకాలుగా సింహరాశి జాతకులకు సంబంధించి చాలా విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయడం మాత్రం అస్సలు ఎవరు కూడా మర్చిపోకండి. మీది సింహరాశి అయినా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సందేహాలున్నా నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటికి మేము తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అది కూడా స్వయంగా జ్యోతిష్య పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలను మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.